Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జోష్న పారిజాతం దగ్గరికి వస్తుంది. గ్రాని, నీతో ఒక మాట చెప్పాలి. ఏంటే? ఒక్కసారి ఈ వీడియో చూడు అని వెనకాలనే పారిజాతం ఇక ఆ వీడియోని చూస్తుంది. అందులో శ్రీధర్ అలాగే కాశీని పోలీసులు తీసుకెళ్లడం కనిపిస్తుంది. అది చూసిన పారిజాతం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఇది, శ్రీధర్ అరెస్ట్ అవ్వడం ఏంటి? గ్రాని, చెప్పాను కదా టూ డేస్లో మొత్తం తలకిందులవుతుందని. చూసావుగా? చూసానే. ఇప్పుడేం చేద్దాం? ఏం చేయడం అంటాడు గ్రాని? వెంటనే ఈ విషయాన్ని నువ్వు తాతకి చెప్పాలి. అలాగే తాత సీఈఓగా శ్రీధర్ మావయ్యని పెట్టినందుకు షేమ్గా ఫీల్ అవ్వాలి. అలాగే ఏ ఐడియా ఇచ్చిన బావ మొహం మాడిపోవాలి. అలాగే ఇదంతా దీప వల్ల జరిగిందని మనం వాళ్ళకి తెలిసేలా చేయాలి. నేనున్నాను కదే, అంతా నేను చూసుకుంటాను, పద పద అని చెప్పేసి ఇక పారిజాతం హాల్లోకి వచ్చి, ఏవండి ఏవండి, ఒరే కార్తీక్, దశరథ, ఆన సుమిత్ర, ఒసే దీప రావే అని అందరినీ కూడా పిలుస్తూ ఉంటుంది. అందరూ కూడా హాల్లోకి వస్తారు. రాగానే ఒక్కసారిగా కార్తీక్, పారు ఎందుకలాగా కాలు కాలిన పిల్లలాగా అలా అరుస్తున్నావు? కొత్తగా మీ పారిజాతానికి కాలు కాలాలా ఏంట్రా, అది పిల్లేగా అని వెనకాలనే, ఏవండి గ్రానీ వచ్చిన విషయం మర్చిపోతున్నావు గుర్తుందే? ఏవండి ఈ కార్తీక్ గడు పెద్ద మాయలోడు, వీడు ఈ మాయ ఆ మాయ చేసి ఆ శ్రీధర్ గారిని సీఈఓ చేసేలా చేశాడు. పారిజాతం మాటలు మర్యాదగా నువ్వు, శ్రీధర్ ఇంటి అల్లుడు. ఆ అల్లుడే, అల్లుడు కాబట్టే మీరు సీఈఓని చేసినా నేను నోరెత్తలేదు. ఇంకా ఈ దిక్కుమాలిన దీప అడ్డమైన ఐడియాలన్నీ చెప్తే ఆ ఐడియా సూపర్ ఇది అంటూ ఆ ఐడియాల్ని ఫాలో అయ్యారు. ఇప్పుడు చూడండి మిగిలింది ఏంటో. జోష్న సీఈఓగా ఉన్నప్పుడు వ్యాపార నష్టాల్లోకి వెళ్తుంది, అలాగే రెస్టారెంట్ దివాలా తీసే పరిస్థితి వచ్చిందని ఎన్ని మాటలని నా మనవరాల్ని సీఈఓ నుంచి తీసేశారు. ఇప్పుడు రెస్టారెంట్ పరిస్థితి ఏమైంది చెప్పండి అని వెనకాలనే ఇక శివనారాయణ, పారిజాతం నాకు అసలు అర్థం కాని విషయం, ఇప్పుడు అంత కొంపలు మునిగే పని ఏం జరిగిందని నువ్వు అంత గొడవ చేస్తున్నావు? కొంపలు మునిగే పని ఏంటండి? ఈరోజు మన రెస్టారెంటు దివాలా తీ తీసే పరిస్థితి కాదు, ఏకంగా రెస్టారెంట్లన్నీ క్లోజ్ చేసే పరిస్థితి వచ్చింది. ఇదంతా ఆ శ్రీధర్ గాడు ఈ దిక్కుమాలిన దీప ఇచ్చిన ఐడియా వల్ల కాదు చెప్పండి అని వెనకాలనే ఇక దశరథ, పిన్ని అసలు నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? అందరికీ అర్థమైనట్టు చెప్పు. అవునత్తయ్య గారు, అసలు మీరేం చెప్తున్నారో మాకు అర్థం కావట్లేదు. చెప్తాను సుమిత్ర, అర్థమైనట్టే చెప్తాను. జోష్నని ఆ రోజు ఎవ్వరూ సపోర్ట్ చేయలేదు, కానీ ఈరోజు ఈ రెస్టారెంట్ ఈ పరిస్థితి రావడానికి కారణమైన వాళ్ళు మాత్రం అసలు వదిలిపెట్టద్దు. పారు, నువ్వు చేసిన ఓవరాక్షన్ చాలు, కానీ ముందు నువ్వేం చెప్పాలనుకున్నావు చెప్పు అని వెనకాలే అప్పుడే పారిజాతం, ఒసే జోష్న ఇటివ్వవే ఫోను అని చెప్పేసి ఫోన్ ఓపెన్ చేసి ఇక ఫోన్లో ఉన్న వీడియోని టీవీకి కనెక్ట్ చేయమని చెప్తుంది. ఇక జోష్న టీవీకి ఆ వీడియోని కనెక్ట్ చేస్తుంది. ఒక్కసారిగా టీవీలో శ్రీధర్ని పోలీసులు అరెస్ట్ చేయడం, అలాగే మీరు ఇచ్చిన ఫుడ్ వల్ల చాలామందికి పాయిజన్ అయింది, దానివల్ల అస్వస్థతకు గురయ్యారు, కొంతమంది పరిస్థితి అన్కండిషనల్లో ఉంది, అలాగే వాళ్ళ ప్రాణాలు పోయే అవకాశం కూడా ఉంది. ఇలాంటి ఫుడ్ని ప్రజలకి, అమాయక ప్రజలకి ఇవ్వడం తప్పు కాబట్టి చట్టరీత్యా ఇది నేరం కాబట్టి సీఈఓ శ్రీధర్ అరెస్ట్, అలాగే నిజ నిజాలు తెలుసుకున్న తర్వాత దీనికి బాధ్యులైన అందరినీ కూడా అదుపులోకి తీసుకుంటాము. అలాగే అప్పటి వరకు జోష్నా గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్స్ అన్నీ కూడా క్లోజ్ క్లోజ్ చేయాల్సిన అధికారం ఉంది అని అనగానే ఒక్కసారిగా అది చూసి అందరూ షాక్ అయిపోతారు. ఇక అక్కడే ఉన్న శివనారాయణ అయితే కుప్పకూలిపోతాడు. ఇక దశరథ, నాన్న నాన్న దశరథ ఏంటిదంతా, మన ట్రక్కుల్లో ఫుడ్ పాయిజన్ అయిందా, అసలు ఏం జరుగుతుంది, ఇదంతా ఈ కార్తీక్ గారు చేసిందేనండి. ఆ రోజు వీడి పెళ్ళం ఇచ్చిన ఐడియా సూపరో గీపరో అంటూ రెచ్చిపోయాడుగా, ఇప్పుడు మాట్లాడరా దీపా, ఏమన్నావు, మిగిలిపోయిన ఫుడ్డు ప్రజలకు పెడితే మంచిది అన్నావు, ఇప్పుడు ఏం జరిగింది చూడు. పారు కాస్త నువ్వు నోరు మూస్తావా? తాత ఇదంతా ఖచ్చితంగా ఎవరో ఏదో మనల్ని మనం గిట్టని వాళ్ళే చేసుంటారు. అవును, ఉదయం నేను దీప కూడా వెళ్ళి ట్రక్ దగ్గర చూసాం, అంతా బాగానే ఉంది. ఖచ్చితంగా దీని వెనక ఎవరో కుట్ర ఉండుంటుంది. నువ్వేం టెన్షన్ పడకు తాత. మావయ్య నువ్వు తాతను చూసుకో, నేను వెళ్తాను అని అనగానే ఇక శివనారాయణ, లేదురా కార్తీక్ నాకు బాగానే ఉంది, నేను కూడా నీతో పాటే వస్తాను పద అని చెప్పేసి అనగానే ఇక దశరథ, దీపా నువ్వు సుమిత్రను చూసుకోమ్మా, నేను కూడా వెళ్తున్నాను అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇక జ్యోత్స్న, డాడీ అంటే మమ్మీని చూసుకుంటే నేను చూసుకోవాలి, దీపం చూసుకోమని చెప్తున్నాడేంటి, ఏదైతే అదైందిలే, కానీ ఈ దెబ్బతో అన్నీ నా చేతిలోకి వస్తాయి అని చెప్పేసి జ్యోత్స్న పారిజాతం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక సుమిత్ర, ఏంటి దీప ఇలా అయింది? అమ్మగారు మీరేం కంగారు పడద్దు, ముందు మీరు విశ్రాంతి తీసుకోండి అని చెప్పేసి అంటుంది. ఇంకా ఒక పక్కన స్టేషన్లో ఉన్న శ్రీధర్ అలాగే కాశీ దగ్గరికి ఇక పోలీసులు వస్తారు. వచ్చి, సార్ అసలు ఏం జరిగింది, మీరు ఎందుకు నన్ను అరెస్ట్ చేశారు, ఎందుకు మీరు ఎవరో చెప్పిన మాటల్ని నమ్ముతున్నారు? చూడండి శ్రీధర్ గారు, మేము ఎవరు చెప్పిన మాటల్ని నమ్మటం లేదు, మీ పిఏనే చెప్పాడు ఈ ఫుడ్ సప్లై మొత్తానికి మీరే బాధ్యులు అని అని వెనకాలనే ఇక శ్రీధర్, కాశీ అసలేం జరిగింది అని అంటూ ఉంటే ఇక కాశీ, నేనేం చెప్తాను మావయ్య గారు, జరగాల్సిందే జరిగింది. ఏంటి కాశీ, ప్రతి ట్రక్ దగ్గర నేను ఉండమని చెప్పాను కదా, మరి ట్రక్ దగ్గర ఇన్నంటి పరిస్థితి వస్తే నువ్వు నాకు ఇన్ఫామ్ చేయాలి కదా, డైరెక్ట్గా పోలీసులు వచ్చి నేను నాకు చెప్పడం ఏంటి అది అని అంటూ ఉంటే అప్పుడే కార్తీక్ ఇక అక్కడికి వస్తాడు. రాగాలే అక్కడున్న శివనారాయణ అందరూ కూడా, శ్రీధర్ ఏం జరిగింది? నేను కూడా అదే తెలుసుకుంటున్నాను మావయ్య గారు. కాశీ ట్రక్ దగ్గర నువ్వు ఉండాలి కదా, అయినా ట్రక్ దగ్గర ఇలాంటి విషయం జరిగితే నువ్వు ఎవరికొకరికి చెప్పాలి కదా. అది బావా అంటే నేను ఆ టైంకి ట్రక్ దగ్గర లేను, అందుకే నాకు తెలీదు. ఏంటి కాశీ ఇదంతా అని చెప్పేసి కార్తీక్ అయితే అంటాడు. ఇంకా ఒక పక్కన శ్రీధర్ అయితే, గారు ఈ విషయంలో నేను మీ మాటని నిలబెట్టుకోలేకపోయాను, తప్పంతా నాదే. ట్రక్కు ఐడియా బాగుంది, అది ఇంప్లిమెంట్ కూడా చాలా బాగా జరిగింది, కానీ ఇంతలో ఇలా జరిగింది అని అంటూ బాధపడుతూ ఉంటాడు. ఇక అక్కడున్న ఎస్ఐతో శివనారాయణ, చూడండి ఎస్ఐ గారు, మా అల్లుడు చూడండి సార్, మీరు ఈ సొసైటీలో మీకు ఎంత రెస్పెక్ట్ ఉందో మాకు తెలుసు, కానీ ఈ కేసు ఆల్రెడీ ఫైల్ అయింది, ఫుడ్ ఇన్స్పెక్టర్ వాళ్ళు కూడా ఈ కేసుని ఫైల్ చేశారు. సో నేను ఇప్పుడు ఈ విషయంలో ఏమీ చేయలేను, మీరు ఏదైనా ఉంటే రేపు కోర్టులో తెలుసుకోండి సార్, వెళ్ళండి సార్ అని వెనకాలనే సదా నువ్వేం టెన్షన్ పడదు, దీని గురించి నేను అన్నీ ఎంక్వైరీ చేస్తాను కదా అని చెప్పేసి కార్తీక్ అయితే ఇక శివనారాయణ తీసుకుని దశరథని వెళ్ళిపోమంటాడు. ఇక శ్రీధర్ దగ్గరికి వచ్చి, మాస్టారు నేనున్నాను కదా, మీకేం కాదు, మిమ్మల్ని నిర్దోషిగా నిరూపించే బాధ్యత నాది, నా కొడుకు మీద నాకు ఆ నమ్మకం ఉంది రా అంటూ శ్రీధర్ అంటాడు. ఇక కాశీని పోలీసులు ఇందులో నీ తప్పేమీ లేదు కాబట్టి నువ్వు వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి అంటారు. ఇక కాశీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలోకి కార్తీక్ బయటికి వచ్చి, కాశీ ఆగు. ఏంటి బావా? కాశీ, ట్రక్ దగ్గర ఇంత ప్రాబ్లం అయినప్పుడు నువ్వు ఎవరికొకరికి చెప్పాలి కదా, అది మాస్టర్కైనా లేదంటే నాకైనా? బావా ఇలా జరుగుతుందని నాకు తెలీదు, ఒకే టైంలో నేను అన్ని ట్రక్కుల దగ్గర ఉండలేను కదా, అందుకే నేను ఏ విషయం చెప్పలేకపోయాను అని చెప్పేసి కాశీ అంటాడు. సరే కాశీ, నువ్వు ఈ విషయంలో ఏం టెన్షన్ పడకు, నేనంతా చూసుకుంటాను అని చెప్పేసి కార్తీక్ అయితే అంటాడు. ఇక కాశీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దీప కార్తీక్ అయితే ఇంటికి వస్తారు. రాగానే ఇంట్లో ఉన్న కాంచన, ఒరే కార్తీక్ ఏంటి అలా ఉన్నావు? దీప, అది ఏం లేదత్తయ్య. ఏంటే నా కొడుకు నేను అడుగుతుంటే నువ్వు సమాధానం చెప్తున్నావేంటి? ఒరే కార్తీక్ చెప్పరా, నీ మొహం ఎందుకు దిగులుగా ఉంది? దీప కూడా అదోలా ఉంది, ఏం జరిగిందిరా అక్కడ? అక్కడ ఏదైనా జరిగిందా చెప్పరా? ఏం జరగాలమ్మా, మాస్టర్ని పోలీసులు అరెస్ట్ చేశారు, ట్రక్ దగ్గర చాలా పెద్ద ప్రాబ్లం అయిందంట, రేపు ఆ పేషెంట్లకి ఏదైనా అయితే మాస్టర్ జీవితం అంతా జైల్లో ఉండాలి, దాని గురించి నేను బాధపడుతున్నా. ఏంట్రా కార్తీక్ నువ్వు అంటుంది? మీ నాన్నని పోలీసులు తీసుకెళ్ళడం ఏంట్రా, అరెస్ట్ అవ్వడం ఏంట్రా, జీవితం అంతా జైల్లో ఉండడం ఏంట్రా? ఏం చెప్పమంటావు? నువ్వు ఆ మనిషిని క్షమించలేదు, నీ మాటలతో చాలా మాట్లాడినావు, అందుకేనేమో అమ్మ ఆయన పరిస్థితి ఈరోజు ఇక్కడ వరకు వచ్చింది. బావా అదే మాటలు. అది కాదు దీపా. ఒరే కార్తీక్ నాకేం అర్థం కావట్లేదురా, ఏం చెప్పంటావు? మాస్టరుకి పోలీసులు అరెస్ట్ చేశారు, ట్రక్ దగ్గర సమస్య అయింది అని జరిగిందంతా చెప్తాడు. ఆ మాటలు విన్న కాంచన ఒక్కసారిగా చాలా బాధపడుతూ కుమిలిపోతూ ఉంటుంది. ఇక కార్తీక్, అమ్మా ఎందుకు ఇలా భయపడుతున్నావు? నువ్వు ఇలా బాధపడతావని తెలిసే చెప్పకూడదు అనుకున్నాను. ఒరే కార్తీక్, మీ నాన్న చాలా మంచివాడురా, మీ నాన్న ఎప్పటికీ ఇలాంటి పనులు చేయడురా, తెలుసమ్మా, అందుకే తప్పు ఎక్కడ జరిగిందో తెలుసుకోవాలనుకుంటున్నాను. నువ్వేం భయపడద్దు, తప్పు ఎక్కడ జరిగినా ఖచ్చితంగా తెలుసుకుంటాను, మాస్టర్ ఈ తప్పు చేయలేదని నిరూపిస్తాను అని చెప్పేసి అంటుంది. ఇంకా ఒక పక్కన కాశీ అయితే ఇంటికి వచ్చి జరిగిందంతా కూడా చెప్తాడు. ఇక స్వప్న, కాశీ అలా చెప్పడంతో చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అలాగే ఇటు కావేరి కూడా బాగా ఏడుస్తూ ఉంటుంది. ఇక కాశీ అయితే బెడ్రూమ్లోకి వెళ్తాడు. ఇక కాశీ చాలా హ్యాపీగా ఫోన్ చూసుకుని ఉంటాడు. ఇంతలోకి అప్పుడే స్వప్న అక్కడికి వస్తుంది. కాశీ, మా నాన్న అరెస్ట్ అయ్యాడని నేను మా అమ్మ చాలా బాధపడుతున్నాం, కానీ నువ్వు మాత్రం కొంచెం కూడా బాధపడట్లేదు. ఫోన్లో జోక్స్ చూసుకొని నవ్వుకుంటున్నావు. ఏంటి అసలు నీకు కొంచెం కూడా కన్సర్న్ లేదా? నీ మామగారు అరెస్ట్ అయితే నీకు కొంచెం కూడా బాధ లేదా? ఎందుకుండాలి తిల్లు? ఒకప్పుడు నేను ఇలాగే అప్పులు వాళ్ళ ఇంటికి వచ్చి చాలా ఇబ్బంది పడితే ఆ పెద్ద మనిషి నన్ను ఏమైనా ఓదార్చాడా? నా అప్పు తీర్చాడా? లేదు కదా. అలాంటప్పుడు నేనెందుకు బాధపడాలి? అయినా ఆ మనిషికి అలాగే జరగాలి. కాశీ చూడు తిల్లు, నేను ఉద్యోగం లేదు కాబట్టి నువ్వు ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడినా నేను సైలెంట్గా వింటూ ఉన్నాను, కానీ ఇంకా వినేదే లేదు. ఏంటి కాశీ నువ్వు అంటుంది? అవును, నాకు జనరల్ మేనేజర్గా పోస్ట్ వచ్చింది. రేపే జాయినింగ్ ఆర్డర్ కూడా. రేపు నేను ఆఫీస్లో జాయిన్ అవుతున్నాను. అంతేకాదు మనం ఇక్కడి నుంచి షిఫ్ట్ అవుతున్నాం. నేను ఆల్రెడీ ఒక ఫ్లాట్ కూడా తీసుకున్నాను. ఆ ఫ్లాట్లోనే ఇక మనం ఉండబోతున్నాం. కాశీ, ఇదేంటి ఇదంతా ఎప్పుడు జరిగింది? స్వప్న, చెప్తున్నాను కదా జరిగిందని. రేపే నీ బ్యాగ్లోని బట్టలు సర్దుకో, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి కాల్ కట్ చే ఇంకా కాశీ స్వప్నకి బాయ్ చెప్పేసి నిద్రపోతాడు. ఇక స్వప్నకి ఏమీ అర్థం కాదు. స్వప్న బయటికి వస్తుంది. ఏంటి కాశీ ఇలా మాట్లాడుతున్నాడు? కాశీ చెప్పేది ఏమీ నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి బాధపడుతూ ఉంటాయి. ఇక ఇంతలోకి కార్తీక్ స్వప్నకి ఫోన్ చేస్తాడు. స్వప్న, కాశీకి ఫోన్ చేస్తుంటే కాశీ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. అదే అన్నయ్య, కాశీ నిద్రపోతున్నాడు. అవునా, నువ్వేంటి దిగులుగా మాట్లాడుతున్నావు? నాన్నకు అలా అయిందనా? అది కాదు నాన్న అన్నయ్య, కాశీ చాలా మారిపోయాడు. కాశీకి ఉద్యోగం రాలేదని నేను నాన్న అన్న మాటలని మనసులో పెట్టుకున్నాడు. కాశీ అలాగే వేరే చోట ఉద్యోగం కూడా తెచ్చుకున్నాడంట. రేపు కాశీ అక్కడికి వెళ్తున్నానని కూడా చెప్పాడు. అలాగే కాశీ నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోతానన్నాడు. ఏదో ఫ్లాట్ కూడా కొంటున్నాడంట. నాకేంటో అర్థం కావట్లేదు అన్నయ్య అని వెనకాలనే ఒక్కసారిగా కార్తీక్, స్వప్న నువ్వేం భయపడకు, నేనున్నాను కదా, నువ్వు కాశీకి ఏమి కోపం తెప్పించే పనులు చేయమాకు, సరేనా అని వెనకాలనే పక్కన దీప, ఏంటి బావా ఏమైంది? దీపా, నువ్వన్నమాట నిజమైంది. అవును, కాశీ ఏదో నిజాన్ని స్వప్న దగ్గర దాస్తున్నాడు. దానివల్లే మాస్టర్ అరెస్ట్ అయ్యారని కూడా అనిపిస్తుంది. అదేంటి బావా? అవును, కాశీకి జాబ్ వచ్చిందంట, జనరల్ మేనేజర్, అది కూడా ఆ వైరా కంపెనీలో. అంటే ఖచ్చితంగా ఆ వైరా కాశీతో కలిసి ఏదో పెద్ద కుట్ర చేశాడు. అర్థం అవ్వట్లేదా? ఏంటి బావా నువ్వు అంటుంది? అంటే కాశీ వైరా మాటలు నమ్మాడా? కాశీ అటువంటి వాడు కాదు కదా. అవును, కాశీ వేరే వాళ్ళ మాటల్ని అంత ఈజీగా ఇన్ఫ్లుయెన్స్ అయితే అవడు. ఖచ్చితంగా కాశీకి ఆ వైరాకి మధ్యలో ఇంకేదో జరుగుంటుంది. బావా, జోష్నైనా చేసుంటుందా?
అంటే జోష్న ఆ రోజు మాట్లాడిన మాటల వల్లే కాశీ ఇన్ఫ్లుయెన్స్ అయ్యాడా? ఖచ్చితంగా జోష్న ఏదో చేసుంటుంది బావా. దీపా, అన్నీ కూడా నేను తెలుస్తాను. ఎవరు తప్పు చేసినా వాళ్ళని వదిలిపెట్టను. చూస్తూ ఉంటూ ఎవరు తప్పు చేశారో వాళ్ళని బయటకు లాగుతాను అని చెప్పేసి కార్తీక్ అయితే అంటాడు. ఇంకా ఒక పక్కన ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత కాశీ వైరా కంపెనీకి వస్తాడు. శభాష్ కాశీ, నేనేం చెప్పానో అచ్చం అదే చేశావు. శభాష్, నీలాంటి తెలివైన వాళ్ళు ఇలాగే చురుగ్గా ఉండాలి. ఈ రోజు నుంచి ఈ రెస్టారెంట్ మొత్తానికి నువ్వే జనరల్ మేనేజర్. ఇక వీటి బాధ్యతలన్నీ నువ్వే చూసుకోవాలి. నెలకి two lakhs salary. Thank you sir, thank you so much అని చెప్పేసి కాశీ అంటాడు. సరే వెళ్ళి నీ వర్క్ చూసుకో అని వెనకాలనే ఇక అక్కడే ఉన్న మేనేజర్, సార్ సార్ ఏంటి సార్ ఆలోచించకుండా ఇన్ని పనులు చేస్తున్నారు, రేపు మనకేదైనా ప్రాబ్లం అవుతుందేమో, ఈ కాశీ విషయం బయటపడితే మనమే అడ్డంగా దొరుకుతాం. ఎందుకు పడుతుందిరా, ఎట్టి పరిస్థితిలో పడదు. అది కాదు సార్. అవునరా, ఏది పడదు. ఇప్పటి నుంచి మనం అనుకున్నయే జరుగుతాయి. Joshna group of restaurant close అయింది. ఇక ఇది చాలు మనకి. రేపటి నుంచి మన రెస్టారెంట్ నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్తుంది అని చెప్పేసి అంటాడు. ఇంకా ఒక పక్కన శివనారాయణ వాళ్ళందరూ కూడా రెస్టారెంట్లో జరిగిన దాని గురించి బాధపడుతూ ఉంటే ఇక పారిజాతం, ఏంటండి అల్లుడికి బెయిల్ కూడా ఇవ్వనన్నారు కదా? అవును, అక్కడ మనుషుల ప్రాణాలతో చెలగాటాలాడితే ఇలాగే జరుగుతుంది. పారిజాతం నువ్వు మూస్తావా నోరు? ఏంటండి నోరు మూసేది? అయినా ట్రక్కు వ్యవహారాలు ఇవన్నీ మనకి అనవసరం. ఇన్ అయినా ఇదంతా ఈ దీప వల్లే వచ్చింది అని చెప్పేసి అంటూ ఉంటే నువ్వు ఆపుతావా పారు? ఇదంతా నా భార్య వల్ల రాలేదు. నా భార్య మీద అలాగే మన రెస్టారెంట్ మీద కొంతమంది మనకి కావలసిన వాళ్ళు అయి ఉండొచ్చు, బయట వాళ్ళు అయి ఉండొచ్చు, కక్ష కట్టారు. వాటి వల్లే ఇదంతా జరిగింది. బావేంటి తెలిసినట్టే మాట్లాడుతున్నాడు, వీడు కనిపెట్టేశాడా ఏంటి అని పారిజాతం అనుకుంటుంది. ఇక శివనారాయణ, ఒరే కార్తీక్ ఏమంటారా నువ్వు? అవును మావయ్య, దీనికి ఒక మనిషి మీద నాకు అనుమానంగా ఉంది. ఆ మనిషి ఈరోజు సాయంత్రం కల్లా మనకి దొరికిపోతాడు. తప్పెవరు చేశారో అన్ని నిజాలు బయటపడతాయి అని చెప్పేసి కార్తీక్ అయితే అంటాడు. బావేంటి ఇంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నాడు? బావకి నిజం తెలిసిందా? తెలిసే ఛాన్సే లేదు. తెలిసినా నా పేరు బయటపడదు అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇక కార్తీక్ అయితే కాశీ దగ్గరికి వస్తాడు. బావా నన్ను పిలిచావేంటి? కాశీ చంప పగలగొడతాడు. బావా షటప్ కాశీ, నువ్వు చేసిన పనికి నిన్నేం చేసినా తప్పులేదు. నేనేం తప్పు చేశాను బావా? కాశీ మీ బావకి ఎదిరించి మాట్లాడతావా అని చెప్పేసి దీప అంటుంది. దీపక్క నువ్వు కూడా వచ్చావా? కారణం లేకుండా బావ నన్ను కొడుతున్నాడు. కొట్టడం కాదు, నిన్ను ఎందుకు నేను కాపాడాలని బాధపడుతున్నాను అక్క. అవును కాశీ, ఆ రోజు నువ్వు రోడ్డు మీద పడి నీకు రక్తం కారుతూ ఉంటే దీప నిన్ను వదిలేసి వెళ్ళుంటే ఈరోజు నువ్వు ప్రాణాలతో ఉండేవాడివే కాదు. కానీ ఈరోజు నువ్వు ప్రాణాలతో ఉన్నావంటే కారణం దీప మంచితనం. అలాంటి దీప మంచితనంతో మంచి చేయాలన్న ఆలోచనతోనే పుట్టిందే ఈ ట్రక్కు. కానీ అలాంటి ట్రక్కుకి ఇలాంటి దుస్థితిని తీసుకొచ్చావు. అమ్ముడు పోయి మీ సొంత మావగారినే జైలుకు పంపించేలా చేశావు. ఈ నిన్నెప్పుడు కొడుకు కంటే ఎక్కువగా ప్రేమగా చూసుకునే చిన్నమ్మకి జీవితాంతం ఏడుపు తీసుకొచ్చావు.
నిన్ను ప్రేమించిన పాపానికి స్వప్న జీవితాన్ని నాశనం చేసి తనని మోసం చేసావు. దేనికి కాశీ ఇదంతా? బావా మాట్లాడద్దు కాశీ, నువ్వెప్పుడు ఎవరికి తప్పు చేసినా వేలెత్తి చూపించే స్థాయిలో ఉంటావనుకున్నావు, కానీ నువ్వే తప్పు చేస్తావనుకోలేదు. బావా అది కాశీ, నాకంతా అర్థమైంది. నువ్వు వైరా కంపెనీలో జనరల్ మేనేజర్గా జాయిన్ అయ్యావని, అలాగే ఆ వైరా అంత ఈజీగా నిన్ను జనరల్ మేనేజర్గా తీసుకోడు. అలా తీసుకున్నాడు అంటే దానికి కారణం నువ్వు మన రెస్టారెంట్నే నాశనం చేయడానికి నిర్ణయం తీసుకున్నావని అర్థమైంది. బాబా ఏంటి కాశీ ఇదంతా? నువ్వు ఆ వైరా కంపెనీలో జాయిన్ అవ్వడం ఏంటి? చెప్పు కాశీ. బావా నన్ను క్షమించు, నేను తప్పు చేశానని నాకు అర్థమవుతుంది. అవును, నేను ఇదంతా చేసింది నాకు జరుగుతున్న అన్యాయానికి. అవును, మావయ్య గారు నన్ను అసహించుకోవడం, తిల్లు నన్ను అసహించుకోవడం, నన్ను చిన్న చూపు చూడటం, నేను చేసిన దానికి వాల్యూ లేకపోవడం, ఇవన్నిటి వల్ల వచ్చిన కోపం, ద్వేషం వల్లే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. దీనంతటికీ కారణం జోష్నక్క. జోష్నక్కే నన్ను రెచ్చగొట్టింది. దానివల్లే నేను అంతటికీ కారణం నేనే అని చెప్పేసి అనగానే కాశీ, అవును బాబా, వైరా నన్ను కలిశాడు, నాకు జాబ్ ఆఫర్ చేశాడు, అలాగే జోష్నక్కతో కూడా మాట్లాడించాడు. నాకు ఈ జాబ్ రావాలి అంటే నేను మావయ్య మీద పగ తీర్చుకోవాలన్నాడు. అందుకే ఫుడ్ ట్రక్లో మిగిలిన ఫుడ్లో నేనే ఆ వైరాకి హెల్ప్ చేశాను. వైరా మనిషి వచ్చి ఆ ఫుడ్లో పాయిజన్ కలిపాడు. దానివల్లే అక్కడ ఉన్న జనాలందరికీ కూడా ఫుడ్ పాయిజన్ అయింది. దానివల్లే ఈరోజు మావయ్య గారు అరెస్ట్ అయ్యారు. ఇదంతా ఆ వైరా చేసిన పనే. అంటే ఇదంతా వైరా చేశాడా? అవును. అయితే నిన్ను ఎలా అయితే ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆ వైరా మన రెస్టారెంట్ని దెబ్బ కొట్టాలనుకున్నాడో అలాగే నీతోనే వాడితో నిజం చెప్పేలా చేద్దాము. ఇది నన్ను ఏం చేయమంటావు బావా? నేను చెప్పినట్టు చెయ్యి, అంతా వర్కౌట్ అవుతుంది అని అనగానే ఇక కాశీ సరే అని అంటాడు. ఇంతలోకి పారిజాతం, వసే జోష్న, ఆ కార్తీక్ గడు ఉదయం నుంచి ఇంట్లో లేడు. అయితే ఏంటి గ్రాని, నాకెందుకనో వాడు ఈ తప్పు వెనక కారణం ఏంటో కనిపెట్టాను అనిపిస్తుంది. అది నువ్వే అని తెలిస్తే అప్పుడు నీ పరిస్థితి గ్రాని ఎట్టి పరిస్థితుల్లోనూ తెలిసే ఛాన్సే లేదు. ఒకవేళ బావా నిజంగా అలాంటి పని చేస్తే అప్పుడు ఆ వైర దొరుకుతాడు తప్ప నేను దొరకను. అందుకే తెలివిగా తప్పు మన వైపు నుంచి కాకుండా వైరా నుంచి జరిగేలా చేశాను. ఏంటి నువ్వంటుంది? అవును గ్రాని, మన శత్రువు దగ్గరికి వెళ్ళి సహాయ సహాయం అడిగావా? మరి అలాంటప్పుడు వాడు నీ పేరు చెప్తే? గ్రాని, వాడు నా పేరు చెప్పే ఛాన్స్ లేదు. ఎందుకంటే వాడు చెప్పిన ఇంట్లో ఎవ్వరు కూడా నమ్మరు. అలా నమ్మేటప్పుడు నేను ఆ వైరా గురించి నిజాలు చెప్తే ఎవరు కూడా వాడి మాటల్ని పట్టించుకోరు. బాగుంది ఐడియా, చాలా బాగుంది. అయితే మనకే బాధ లేదన్నమాట. అవును గ్రాని అని చెప్పేసి అంటుంది. ఇంకా ఒక పక్కన కాశీ అయితే వైరా దగ్గరికి వస్తాడు. సార్, నేను ఇంకొక ఐడియా చెప్తే మన రెస్టారెంట్ నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్తుంది. ఏంటి కాశీ అది? ఇందాక దీపక్క అలాగే బావ నన్ను కలిశారు. వాళ్ళ రెస్టారెంట్ గురించి ఏదో పెద్ద ప్లానే వేశారు. ఆ ప్లాన్ అంతా నాకు చెప్పారు. అలా చేయటం వల్లే వాళ్ళు నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్దామంటున్నారు. చెప్పు కాశీ, ఆ ప్లాన్ ఏంటి? ఏముంది సార్, మనం ఇప్పుడు వాళ్ళు పది చోట్ల ట్రక్కులు పెట్టి బిజినెస్ స్టార్ట్ చేశారు కదా, రేపు ఆ ట్రక్కులని ప్లేస్లన్నింటినీ కూడా రెస్టారెంట్లు పెట్టి నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్ళాలనుకున్నారంట. అవునా కాశీ? అవును సార్, కానీ మనం ఆ ప్లాన్ని కూడా నాశనం చేస్తే అప్పుడు ఖచ్చితంగా వాళ్ళ మీద బాగా మనం దెబ్బ కొట్టే వాళ్ళు అవుతాం. కాశీ సూపర్ నీ ఐడియా. సార్ మరి ఇప్పుడు దీనికి ఏం చేద్దాం? ఏం చేద్దాం? వాళ్ళు ఎక్కడైతే ఏ ప్లేస్లో అయితే రెస్టారెంట్ పెట్టాలనుకుంటున్నారో అదే ప్లేస్లో మళ్ళీ మన మనిషిని పెట్టించి వాళ్ళని దెబ్బ కొడతాము అని మొత్తం నిజాన్ని చెప్పేస్తాడు. ఇక కాశీ అది మొత్తాన్ని కూడా వీడియో రికార్డ్ చేస్తాడు. ఇంతలోకి కార్తీక్ పోలీసులతో అక్కడికి వస్తాడు. రాగానే శివనారాయణ, దశరథ కూడా అక్కడికి వస్తారు. మా మీద కోపంతో మా రెస్టారెంట్ని ఇంత నాశనం చేయాలనుకుంటావా? చూడండి శివనారాయణ గారు, ఈ ఐడియా నాది కాదు, మీ మనవరాలది. ఏమంటున్నావురా నువ్వు? అవును, మీ మనవరాలే నాకు ఈ ఐడియా ఇచ్చింది. మీ మనవరాల వల్లే నేను ఇలాంటి పని చేశాను. జోష్ణ మీద అబద్ధం చెప్తావా? అబద్ధం కాదు మేనేజర్ సార్ అని చెప్పేసి జోష్ణ వైర దగ్గరికి వచ్చి మాట్లాడినదంతా కూడా రికార్డ్ చేసి ఉంటుంది. ఆ వీడియోని చూపిస్తాడు. మీ మనవరాలు వచ్చి నన్ను అడిగింది, అందుకే నేను ఇదంతా చేశాను. మీ మనవరాలు మీ కంపెనీ సీఈఓ అవడం కోసమే నాతో ఇదంతా చేయించింది అని అంటాడు. ఇక కార్తీక్ ఒక్కసారిగా, తాత జోష్ని ఇలాంటి పనిచేయడం ఏంటి? జోష్ని ఈ రోజు నా చేతిలో అయిపోయింది. కాశీ నీ పని అయిపోయింది, ఇక నువ్వు వెళ్ళు. బాబా, తాతయ్య గారు, పెదనాన్న నన్ను క్షమించండి. కాశీ నువ్వు చిన్నోడివి, ఆవేశంలో తప్పు చేసినా తప్పుని సరిదిద్దుకున్నావు. కానీ కొంతమంది తప్పుల మీద తప్పులు చేస్తున్నారు, వాళ్ళకి మాత్రం శిక్ష పడాల్సిందే అని దశరథ అంటాడు. ఇక అందరూ కూడా ఇంటికైతే వెళ్తారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా.